ప్రభువు ఎల్లప్పుడూ మందలించడు, తన కోపమును నిత్యము నిలుపడు. శనివారం, 10 జనవరి 2026. ఈ ఉదయమున మన ధ్యానార్థం నేను అపొస్తలుల కార్యములు 4:29 నుండి ఒక వాక్యాన్ని ఎంచుకున్నాను. ప్రభువా, వారి బెదిరింపులను చూచి నీ దాసులకు నీ వాక్యమును సమస్త ధైర్యముతో ప్రకటించుటకు కృపను అనుగ్రహించుము. శుభోదయం స్నేహితులారా, మనం ప్రభువుని అడగవలసినది ఒక్కటే, ఆయన వాక్యమును ధైర్యముతో ప్రకటించుటకు బలము మరియు కృప. ఈ వాక్యమును మనము ఈ ఉదయమున ఆలోచిద్దాం. ఈ ఉదయమున ధ్యాన విషయము వాక్యమును ప్రకటించుటలో ధైర్యము. ఆ కాలంలో పేతురు మరియు యోహాను దేవాలయ ద్వారమున పంగుడైన మనుష్యుని స్వస్థపరచారు. ఆ తర్వాత వారు యేసుక్రీస్తు సువార్తను ప్రకటించసాగారు. ఆయన జన్మము, బాధలు, మరణము, సమాధి మరియు పునరుత్థానము గూర్చి. దీనిని చూసిన మత పెద్దలు వారిని పట్టుకుని సమితి ఎదుట నిలిపారు. మీరు ఈ కార్యమును ఏ అధికారము చేత చేయుచున్నారు అంటూ విచారించారు. కాని ప్రజలు దేవుని స్తుతిస్తున్నందున వారిని శిక్షించకుండా విడుదల చేశారు. వారిని హెచ్చరించి ఇక మీదట యేసు క్రీస్తు గూర్చి మాట్లాడవద్దు అని ఆజ్ఞాపించారు. అప్పుడు పేతురు ధైర్యంగా చెప్పాడు, మేము దేవుని మాట వినవలసినదా లేక మనుష్యుల మాట వినవలసినదా మీరు చెప్పండి. వారిని విడుదల చేసిన తరువాత విశ్వాసులు కలిసి దేవుని ఎడల ప్రార్థించారు. వారు అన్నారు, ప్రభువా, మాకు ధైర్యమును ప్రసాదించుము, నీ వాక్యమును సంకోచము లేకుండా ప్రకటించుటకు మమ్మును బలపరచుము. స్నేహితులారా, ఈ కాలములో కూడా మనకు అనేక సవాళ్లు ఉన్నాయి. విశ్వాసమును ప్రకటించుటలో నిరోధములు ఎదురవుతాయి. అయినా మన కర్తవ్యము సత్యవాక్యమును ప్రకటించుట. ప్రజల హృదయములను మార్పు చేయుట ప్రభువునిదే, కాని ఆయన వాక్యమును చెప్పుట మన బాధ్యత. యేసుక్రీస్తు వచ్చెను, బోధించెను, బాధపడెను, మరణించెను, సమాధి చేయబడెను, పునరుత్థానమయ్యెను. ఆయన జీవముగల దేవుడు. మనము ఆయన సత్యాన్ని మన జీవితాలతో, మన మాటలతో ప్రకటించుదాము. ధైర్యముతో, విశ్వాసముతో, ప్రేమతో సువార్తను వ్యాప్తి చేద్దాము. ప్రార్థన. దయామయుడైన పరలోక తండ్రి, మాకు ధైర్యమును బలమును అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతలు. ప్రభువా, నీ వాక్యమును ధైర్యముతో ప్రకటించుటలో మమ్మును బలపరచుము, నీ ప్రేమలో నడిపించుము. యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము. ఆమెన్.